హాయ్ అండి, welcome back to Hema's Fashion Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే మహాశివరాత్రి సెలబ్రేషన్స్ ఉండబోతున్నాయి అన్నమాట. ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాను నేను, ఆ రోజు ఉపవాసం జాగరణ చేస్తాను కదా, సో అదంతా ప్రాసెస్ ఎలా చేసుకున్నాను అనేది ఉంటుంది. అండ్ టెంపుల్లో కూడా చాలా పూజలు జరిగాయి, వాటిలో కొన్ని చూపిస్తాను నేను ఇక్కడ. అండ్ నెక్స్ట్ డే కూడా ఏం చేశాను అదంతా ఉపవాసం విరమించే వరకు కూడా ఈ వీడియోలో క్లియర్గా ఉంటుందన్నమాట. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ర్యాండమ్గా కొన్ని వీడియోస్ చూసి మీకు కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. పూజ కోసం ఇంట్లో ఉన్న పూలనే కొన్ని తెంపుతున్నాను అనమాట నేను. చూస్తున్నారు కదా, చాలా రోజ్ ఫ్లవర్స్ ఇంకా శంకు పూలు కూడా వచ్చాయి.
శివుడికి శంకుపూలు అంటే ఇష్టం.
సో ఆ రోజు వస్తాయో లేదో అనుకున్నాను కానీ వచ్చాయి, పర్లేదు. ఆ ఈ మధ్య కొంచెం కంపోస్ట్ ఇచ్చాను అనమాట, లిక్విడ్ ఫర్టిలైజర్. కంపోస్ట్ అంటే కంపోస్ట్ కాదు. సో దానివల్ల అనుకుంటా ఈ మధ్య రోజు శంకుపూలు అనేవి వస్తున్నాయి, బాగా అనిపించింది. తర్వాత నేను పూజ చేసుకున్నాను. మార్నింగ్ పూజ నార్మల్గా ఎక్కువ హడావిడి ఏం లేకుండా ఉంటుంది కదా, ఎందుకంటే నైవేద్యాలు ఏం పెట్టేది ఉండదు శివరాత్రి రోజుకి, ఎందుకంటే అందరం ఉపవాసం ఉంటాం కాబట్టి నైవేద్యాలు పెట్టినా తినం కదా మనం, అలాగే పెట్టి ఉంచకూడదు అంటారు దేవుడి దగ్గర.
ఓం నమ శివాయ.
అందుకనే మార్నింగ్ ఏం పెట్టమన్నమాట, ఈవినింగే ఫ్రూట్స్ అలాంటివి పెట్టేసుకొని తీసుకొని తింటాము. సో నార్మల్ పూజ చేసేసాను. మా చిన్నోడు కూడా వచ్చి మొక్కాడనమాట. ఈవినింగ్ ఏమో ఇంకా మళ్ళీ స్నానం చేసేసుకొని రెడీ అయిపోయి ఇంకా మళ్ళీ పూజ స్టార్ట్ చేశాను అనమాట. ఆల్రెడీ ఉన్నదాన్ని ఉంచి అలాగే ఇంకా ఎక్స్ట్రా మారేడాకులు ఇంకా గోగు పూలు ఉంటాయి కదా, వాటితో అలంకరించుకున్నాను. ఇంకా కొంచెం లైటింగ్ కూడా అరేంజ్ చేసుకున్నాను. శివరాత్రికి ఏంటంటే మనం నైవేద్యం ఏమి పెడతామంటే నార్మల్గా ఫ్రూట్సే పెడతాము, ఇంకేం పెట్టము. కందగడ్డ ఒకటి ఉడికించుకొని పెట్టుకుంటాం అన్నమాట. సో కంచులు ముట్టించుకోవడం ఉంటుంది కదా, జాగరణ చేస్తాను కాబట్టి, ఉపవాసం జాగరణ చేస్తాను కాబట్టి ఆ కంచులు కూడా వెలిగిస్తున్నాను అన్నమాట. కంచులకు కింద ఒక ఇస్తర్ లాంటిది తీసుకొని, అంటే చిన్న పేపర్ ప్లేట్ తీసుకొని దాంట్లో బియ్యం పోసుకొని తర్వాత ఒకదానిపైన ఒకటి రాగి కంచులు ఉన్నాయి నా దగ్గర, ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని దాంట్లో దీపం వెలిగించుకున్నాను. యాక్చువల్గా అందులో సగం పోస్తే చాలు. ఇప్పుడు సాయంత్రం సిక్స్ ఓ క్లాక్కి వెలిగిస్తే నెక్స్ట్ డే కాక ఆ నెక్స్ట్ డే దాకా కూడా ఉంటుంది అన్నమాట. సో ఎప్పుడు అలాగే ఉంటుంది నాకు. అయినా కూడా ఇంకా హాఫ్ పోస్తాను, మరీ తక్కువ పోయలేం కదా, సో అందుకని అలా పోసేస్తాను అన్నమాట. సో ఇంకా ధూపం కూడా వెలిగించుకున్నాను. శివుడికి ధూపం అంటే చాలా ఇష్టం కాబట్టి ధూపం కూడా వెలిగించాను. తర్వాత ఇంకా హారతిస్తున్నాం అన్నమాట.
ఇద్దరం కలిసి. యాక్చువల్గా డెకరేషన్ చేయాలని ఉండే నాకు, కానీ ఎలా చేయాలి దేవుని రూమ్లో అనేది అర్థమే అవ్వలేదు నాకు. ఎందుకంటే మొత్తం వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా ఆల్రెడీ డిజైన్ ఉంది కదా, చాలా బాగుంది యాక్చువల్లీ. వెనకాలనే ఇంకా ఏం చేయాలి, నేను ఏం చేసినా కూడా ఇంకా ఉన్నదాన్ని చెడగొట్టిందాన్ని అవుతాననేసి అలాగే ఉంచి జస్ట్ లైటింగ్ అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంతకుముందు అయితే పాత ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం డెకరేషన్ చేసేదాన్ని మంచిగా, అందులో అక్కడ ఏం ఉండకపోయేది కాబట్టి బ్యాక్గ్రౌండ్ మంచిగా డెకరేషన్ చేసి బ్యాక్గ్రౌండ్లో దేవుణ్ణి పెట్టేదాన్ని అనమాట. ఇప్పుడు ఇంకా ఏం చేయనీకి కూడా రా రాదు ఇక్కడ, చేసినా కూడా ఇంకా చెడగొట్టిందాన్నే అవుతాను.
ఇప్పుడైతే.
సో నార్మల్ పూజ చేసేసుకున్నాను. చూసారు కదా, వెనకాల లైట్ వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ వీడియోలో మొత్తం ఇలా బ్రైట్గా కనిపిస్తుందని నేను ఇక్కడ ఆఫ్ చేశాను అనమాట. తర్వాత ఇంకా తులసి దగ్గర నాకు చిన్న శివలింగం ఉంటుంది. సో నార్మల్గా టెంపుల్లో ఎలాగో పోస్తాము, అభిషేకం చేస్తాం, కానీ ఇంట్లో మనం చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. సో ఇంట్లో కూడా అందరం ఈ చిన్న శివలింగం దగ్గర అభిషేకం చేసామన్నమాట వాటర్తోనే. తర్వాత మారేడాకులు గోవు పువ్వు పెట్టాము అందరం. పాలు పెరుగు అవన్నిటితో చేస్తే మళ్ళీ తులసమ్మకి ఏమైనా అయితే బాగుండదు కదా, ఎలాగూ గుళ్ళోకి వెళ్ళి అభిషేకం చేస్తాము. సో నేనేంటంటే ప్రతిసారి అన్నీ కలుపుకొని తీసుకొని వెళ్తాను పంచామృతాలు అవన్నీ కూడా. రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్కి లింగోద్భవం ఉంటుంది కదా, అప్పుడు చేస్తామన్నమాట అభిషేకం. అందుకని టెంపుల్లో ఎలాగో చేస్తాం కాబట్టి ఇక్కడ నార్మల్గా వాటర్తో చేస్తాను అనమాట. చూసారు కదా, మారేడాకులు అండ్ గోగు పువ్వుతో అందరం అభిషేకం శివుడికి అలంకరిస్తున్నాము లింగానికి. మా చిన్నోడు కూడా చెప్పినట్టుగా అన్నీ దే లోపల దేవుడి దగ్గర ఇంకా బయట ఇక్కడ లింగం దగ్గర అన్నీ దగ్గరలా పెడుతున్నాడు మంచిగా చెప్పినట్టు. ఓం నమ శివాయ అనడం మాత్రం రావట్లేదు దానికి. చూసారు కదా, ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా కొన్ని ఫ్రూట్స్ తినేసి టెంపుల్కి వెళ్ళిపోయాము. చూసారు కదా, టెంపుల్లో చాలా బాగా అలంకరించారు కదా. యాక్చువల్గా ఉదయం నుంచి ఏదో ఒక పూజలు అవుతూనే ఉన్నాయన్నమాట టెంపుల్లో. కానీ ఇంట్లో పనులు ఉంటాయి కదా, కుదరక నేను వెళ్ళలేదు. ఉదయం నుంచి సామూహిక రుద్రాభిషేకాలు జరిగాయి. ఇప్పుడేమో నేను వెళ్ళేసరికి సహస్ర పుష్పాలంకరణ పూజ జరుగుతుంది.
నమః. ఓం నమః శివాయ. పరమలింగాయ నమః. ఓం నమః శివాయ. ఓం శివాయ నమః. ఓం నమః శివాయ. ఓం మహేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం శంభవే నమః. ఓం నమః శివాయ. ఓం పినాకినే నమః. ఓం నమః శివాయ. ఓం శశిశేఖరాయ నమః. ఓం నమః శివాయ. ఓం వామదేవాయ నమః. ఓం నమః శివాయ. ఓం విరూపాక్షాయ నమః. ఓం నమః శివాయ. ఓం శూలపాణే నమః. ఓం నమః శివాయ. ఓం ఖట్వాంగినే నమః. ఓం నమః శివాయ. ఓం ప్రభవే నమః. ఓం నమః శివాయ. ఓం భీమాయ నమః. ఓం నమః శివాయ. ఓం గౌరాయ నమః. ఓం నమః శివాయ. ఓం వరదాయ నమః. ఓం నమః శివాయ. ఓం వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం సర్వాత్మనే నమః. ఓం నమః శివాయ. ఓం సర్వవిఖ్యాతాయ నమః. ఓం నమః శివాయ. ఓం బలాయ నమః. ఓం నమః శివాయ.
స్వామి గట్టిగా గర్భగుడిలో ఉన్న వాళ్ళు చాలా గట్టిగా అనాలి.
ఓం ఘనాయ నమః. ఓం నమః శివాయ. ఓం ఘనకర్తే నమః. ఓం నమః శివాయ. ఓం దిగ్వససే నమః. ఓం నమః శివాయ. ఓం కామాయ నమః. ఓం నమః శివాయ. ఓం మంత్రవిదే నమః. ఓం నమః శివాయ. ఓం పరమాయ నమః. ఓం నమః శివాయ. ఓం మంత్రాయ నమః. ఓం నమః శివాయ. ఓం సర్వభవకరాయ నమః. ఓం నమః శివాయ.
సో పూజ అయిపోయిన తర్వాత అలంకరణ ఇలా ఉంది, చూసారు కదా, మొత్తం నిండిపోయాయి పూలతో. దీని తర్వాత ఇంకా శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. ఆ తర్వాత లింగోద్భవం అన్నమాట. చూసారు కదా, మంచిగా శుభ్రంగా కడిగేసుకొని విగ్రహాలను అలంకరిస్తున్నారు. వీళ్ళంతా పూజ చేసిన వాళ్ళు అన్నమాట, కళ్యాణం మీద కూర్చున్న వాళ్ళు. సో కళ్యాణం అయితే అయిపోయింది, అంటే తాళి కట్టారు ఇప్పుడే. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా. యాక్చువల్గా నార్మల్ పెళ్ళి చేసినట్టే చేస్తారు అన్ని దేవుళ్ళ పెళ్ళిళ్ళు కూడా. పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా తలంబ్రాలు, ఓడి బియ్యం అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఉంటాయి ఇప్పుడు ప్రాసెస్ అంతా. సో చూసేయండి ఇంకా.
పక్కన పెట్టండి, తలంబ్రాలు కూడా ముందు పెట్టుకోండి. అయ్యా ఒక తలంబ్రాలు వాయించి మంచిగా వాయి వాయిద్యం వాయించండి. ఫస్ట్ అమ్మ మీరు కొద్దిగా వెనక జరగండి.
దీపాలతో అలంకరించినప్పుడు శివలింగం ఇలా ఉందన్నమాట. అక్కడక్కడ కొన్ని పోయాయి కానీ చూసారు కదా ఎంత అందంగా కనిపిస్తుందో, చాలా బాగుంది కదా. సో ఒక పక్కనేమో కళ్యాణం అయిపోతూ ఉంది. ఇంకా లింగోద్భవానికి అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. ఆ పూలన్నీ తీసేస్తున్నారు అనమాట. పూలు తీసేసి ఇంకా అభిషేకానికి ఏర్పాటు చేస్తున్నారు.
ఇటు పక్కనేమో.
కళ్యాణంలో పంతుల హడావిడి చూసారు కదా, చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు, బాగా అనిపించింది. ఇప్పుడు ఇంకా లింగోద్భవానికి అందరూ లైన్ కట్టారనమాట. జెంట్స్ అయితే ఖచ్చితంగా షర్ట్ ఇప్పాలని చెప్పారు. సో అందుకని అందరూ షర్ట్ ఇప్పి వెళ్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే మేము హాఫ్ లీటర్ కన్నా ఎక్కువే తీసుకెళ్ళాము, పంచామృతాలు అన్నీ కలుపుకొని తీసుకెళ్ళామన్నమాట. కానీ అందరివి ఎవరెవరైతే తీసుకొచ్చారో అందరివి ఒక బిందెలో పోయించారనమాట. సో అందరూ ఒక చెంబుతో పోయాలి అంతే, తెచ్చిన వాళ్ళకైనా తేని వాళ్ళకైనా అవకాశం అన్నమాట. మేమైతే చాలానే తీసుకెళ్ళాము, కానీ ఇంకా చెంబు చెరొక చిన్న చెంబు పోసి వచ్చేసాము. యాక్చువల్గా లింగోద్భవము ట్వెల్వ్కే అయిపోతుంది, కానీ ఇక్కడ చాలా లేట్ అయిపోయింది అనమాట. ట్వెల్వ్ ఫిఫ్టీన్కి స్టార్ట్ చేశారు, ట్వెల్వ్ థర్టీ వన్ అయింది అక్కడే. సో ఇంటికి వచ్చి కూర్చొని ఇంకా వన్ థర్టీ అలా పడుకున్నాను అనమాట.
కూసేపు.
ఎందుకంటే ఇంకా మొత్తం జాగరణ చేసేదాన్ని అప్పట్లో, కానీ ఇప్పుడైతే ఇంకా పిల్లలు ఆయన ఆఫీస్కి వెళ్తారు కాబట్టి మళ్ళీ మార్నింగ్ ఇవన్నీ చేసి చేయాలంటే మొత్తం జాగరణ ఉండి చాలా కష్టం కాబట్టి ఇంకా వన్ థర్టీకి అలా పడుకున్నాను. సో ఇవన్నీ ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను నైవేద్యానికి. నైవేద్యం పెట్టి ఇంకా ఉపవాసం విరమిస్తామన్నమాట. యాక్చువల్గా ఇంట్లో బెల్లం ఉందనుకున్నాను, చూస్తే లేదు. ఇంకా మార్నింగ్ ఎక్కడికి వెళ్ళి తేలేం కదా, చక్కెర అన్నం చేసేసాను అనమాట. తర్వాత తోటకూర పప్పు చేసుకుంటారు ఖచ్చితంగా. తోటకూర పప్పు చారు, ఇంకా చక్కెర అన్నం కానీ బెల్లపన్నం కానీ ఏదైనా చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. సో అవన్నీ కూడా మనకి ఇప్పుడు పిల్లలు వెళ్ళే లోపే అవ్వాలి. సో అందుకని ఇంకా సిక్స్ ఓ క్లాక్కి లేచి అవన్నీ చేసుకున్నాను. చేసేసి దేవుడికి నైవేద్యం పెట్టేసాను అనమాట. వచ్చి దీపం వెలిగించి వచ్చి నైవేద్యం పెట్టేసి వచ్చి ఆ తర్వాత ఇంకా పిల్లల్ని సాగనంపిన తర్వాత మొత్తం పూజ ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. తర్వాత మా ఆయన వెళ్తాడు కానీ కొంచెం లేట్ వెళ్తాడు కాబట్టి పర్వాలేదు. తోటకూర పప్పు కానీ వంకాయ కానీ చేస్తారు. ఎక్కువ మంది ఉంటే ఇంకా వంకాయ తోటకూర పప్పు రెండు చేసేసుకుంటారు. సో ఇంకా పచ్చి పులుసు అన్నం పైనే పోసుకొని తర్వాత పెరుగు కూడా పోసుకోవాలి. యాక్చువల్గా స్వీట్లో నెయ్యి వేసేస్తాము, పాలు పోస్తాము కాబట్టి ఇంకా అవసరం లేదనమాట ఏవి అక్కడ పెట్ట అందులో పోయడం. అంటే పాలు, పెరుగు, నెయ్యి అవన్నీ ఖచ్చితంగా ఉండాలన్నమాట నైవేద్యంలో. సో అవన్నీ అక్కడ పెట్టేసి ఇంకా పూజ చేసేసాను. పూజ చేసిన తర్వాత ఇంకా ఉపవాసం విరమించుకోవచ్చు. నేనైతే కొంచెం లేటుగానే ఇంకా విరమించుకున్నాను. పొద్దున్నే అయిపోయింది పూజ కదా, కొంచెం ఇంకా మా ఆయన రెడీ అయిన తర్వాత ఇద్దరం కలిసి విరమించామన్నమాట. ఆయన కూడా ఉపవాసం ఉంటారు కదా, సో అందుకని ఇద్దరం కలిసి విరమిస్తే బాగుంటుందని. ఈ పండగకి ఏంటంటే శివరాత్రి రోజు నైవేద్యాలు ఏమి పెట్టకుండా నెక్స్ట్ డే పెడతాం అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు అన్ని నైవేద్యాలు పెట్టి ఇంకా కొబ్బరికాయ కూడా ఈరోజే కొడతాము. కొబ్బరికాయ కొట్టేసి ఇంకా ఆ తీర్థంతోనే ముందుగా ఉపవాసం విరమిస్తామన్నమాట. ఆ తీర్థం తాగి కొబ్బరి ముక్క తినేసి ఆ తర్వాత అన్నం తింటాం. ముందు రోజేమో ఫ్రూట్స్తో ఫ్రూట్స్ ఖర్జూర పండుతో స్టార్ట్ చేసి తర్వాత పూజ ఫ్రూట్స్ తినేస్తాం అంతే.
సో చూస్తున్నారు కదా, అన్నీ ఇలా అరేంజ్ చేసేసుకున్న తర్వాత హారతి కూడా ఇచ్చుకుంటే పూజ పూర్తయిపోతుంది అన్నమాట. ఇదన్నమాట మహాశివరాత్రి వ్లాగ్. ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేయండి. ప్లేలిస్ట్లో ఏవైనా ర్యాండమ్గా కొన్ని వీడియోస్ చూసి మీకు గనక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Please subscribe for more videos.